రాజకీయ నాయకులు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. పొంతన లేకుండా మతి లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఒకే విషయంపై అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా, లేనప్పుడు మరొక విధంగా మాట్లాడుతూ ఉంటారు. దేశంలో తానే అత్యంత సీనియర్ నాయకుడినని, తనతో సమానులు ఎవ్వరూ లేరని అదే పనిగా ఊదరగొడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఏం మాట్లాడతారో ఆయనకే అర్థం కాదనిపిస్తుంది. తమ్ముళ్ళు కూడా అదే టైప్ అనుకోండి. ysrcp అధినేత jaganకు విపరీతమైన అధికార దాహం ఉందని chandrababu సహా tdp నేతలు రోజు విమర్శిస్తూ ఉంటారు. వారి విమర్శలకు తగ్గట్లుగానే jagan కూడా ఎన్నికల ముందే బాబు ప్రభుత్వం కూలిపోతుందని, ఏడాది ఓపిక పడితే తానే అధికారంలోకి వచ్చి కష్టాలు తీరుస్తానని అంటూ ఉంటారు. కానీ అధికార దాహం chandrababuకు, tdp నాయకులకు లేదా? రాజకీయ నాయకులకు అధికార దాహం ఉండడం వింత విడ్డూరం కాదు. ఏ రాజకీయ పార్టీకైనా అధినేతకైనా ప్రధాన లక్ష్యం అధికారం దక్కించుకోవడమే. ఈ విషయంలో jagan అదే పనిగా ప్రచారం చేసుకుంటూ అధికార దాహం ఉన్నవాడిగా కనబడుతున్నారు. మీడియాలో jagan అధికార దాహాన్ని వస్తున్నంత ప్రచారం బాబు దాహానికి రావడం లేదు. సందర్భం దొరికినప్పుడల్లా ముఖ్యమంత్రి తన అధికార దాహాన్ని వ్యక్తపరుస్తూనే ఉన్నారు. కానీ jagan అధికారం కోసం తాపత్రయపడుతున్నారనే భావన ప్రజల్లో కలిగిస్తున్నారు. ఏపీలో తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండాలని chandrababu అనేక సార్లు అన్నారు. తాజాగా పార్టీ విజయవాడలో నిర్వహించిన వర్క్షాప్లోనూ తన ఆకాంక్షను వ్యక్తం చేశారు. tdp శాశ్వతంగా అధికారంలో ఉండాలంటే అర్థమేంటి? మరో 10 ఏళ్ల పాటైనా తాను సీఎంగా ఉండాలని, ఆ తర్వాత తన కుమారుడు లోకేష్ పీఠం ఎక్కాలని chandrababu కోరిక. దీన్ని అధికార దాహం అనకుండా ఇంకేమంటారు? కొంతకాలం క్రితం ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ tdp శాశ్వతంగా అధికారంలో ఉండాలని ఇండియా టుడే నిర్వహించిన సదస్సులో మాట్లాడినప్పుడు ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ jaganకే అధికార దాహం ఉందన్నట్లు మాట్లాడుతున్నారు. పూర్వకాలంలో ఒక రాజవంశం వందల ఏళ్ల పాటు రాజ్య పరిపాలన చేసినట్లు చరిత్ర పాఠాల్లో ఉంది. అదేవిధంగా నారా వంశం మాత్రమే శాశ్వతంగా రాష్ట్రాన్ని పరిపాలించాలన్న బాబు ఆకాంక్ష కావచ్చు.